హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పుచ్చకాయ ఐస్ చేశాను. ముందుగా ఇలా పుచ్చకాయ తీసుకుని నీట్గా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకోండి. పుచ్చకాయ చాలా గట్టిగా ఉంది, చాకు కూడా తెగట్లేదు. కానీ లోపల చూసారా ఎంత రెడ్డిష్గా ఉందో. మనం ఇలా ముక్కలు తినొచ్చు చక్కగా. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి ఇలా ఐస్లు కూడా తయారు చేసి పిల్లలకి ఇవ్వచ్చు. వాళ్ళకి మనం ఫ్రూట్స్ పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళకి ఐస్ తిన్న ఫీల్ కూడా ఉంటుంది. కాబట్టి నేను ఈ పుచ్చకాయతో ఐస్ అనేది తయారు చేస్తున్నాను అనమాట. ఎంతో ఎంతో ఈజీ, మనం ఎవ్వరు ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు అనమాట. వీటికి మనం ఎక్కువ ఖర్చు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా ఐస్ మోల్డ్స్ అనేవి మనకి బయట డిమార్ట్లో చక్కగా బయట సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. అవి తెచ్చుకుని ఇలా మనకి సీజన్లో దొరికే ప్రతి ఫ్రూట్ను కూడా ఇలా ఐస్ తయారు చేసి పిల్లలకి ఇస్తూ ఉంటే వాళ్ళు చాలా చాలా హ్యాపీ అనమాట. కొద్దిగా సాల్టు, అలానే ఒక నిమ్మకాయ అనేది అలా జ్యూస్ తీసేయండి. ఎందుకంటే మనం పుచ్చకాయ అనేది కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కొంచెం టేస్ట్ అనేది తగలడానికి నేను కొంచెం సాల్టు, అలానే కొంచెం నిమ్మకాయ, కాస్త పంచదార, ఎక్కువ అవసరం లేదు. ఇలా తీసుకుని దాన్ని మిక్సీ పట్టేయండి. నేను అందులో గింజలు తీయలేదు కదా, ఈ జ్యూస్ అనేది మనం ఇప్పుడు వడగట్టేస్తాం అనమాట. ఇప్పుడు గింజలు అనేవి మనకి పైకి తేలుతాయి. చాలా ఈజీ, ఎంతో ఎంతో టేస్టీ అయిన ఐస్లు పిల్లలకి మనం ఇలా ఫ్రూట్ రూపాన ఇస్తే వాళ్ళకి చాలా ఆరోగ్యం అనమాట. మనకి ఐస్ బండి వచ్చిందంటే పిల్లలు మనం ప్రాణాలు తోడేస్తారు కదా సాయంత్రం అయితే. అదే ఇంట్లో ఎలా తయారు చేసామంటే వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా ఫ్రూట్తో చేసిన ఐస్లు అనేవి ఇచ్చేయచ్చు. చూసారా, గింజలు అనేవి అలా వేరైపోయినాయి. ఇలా తీసుకోండి, సరిపోతుంది. దానిలోని వేస్ట్ అంతా ఇలా వడకట్టుకోవడం వల్ల గింజలు సపరేట్గా, జ్యూస్ సపరేట్గా వచ్చేసింది కదా. దాన్ని తీసి పక్కన పడేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ జ్యూస్ అనేది ఐస్ మోల్డ్స్లో వేసేయండి. ఈ ట్రేలు అనేవి మనకి చక్కగా బయట దొరుకుతున్నాయి కాబట్టి మనం ఇలా తీసుకుని ఇంట్లో ఉంచితే ఎప్పుడు ఫ్రూట్లు ఉంటే ఇంట్లో అలా ఏ ఫ్రూట్తోనైనా ఇలా ఐస్ తయారు చేసేయచ్చు ఈజీగా. దీన్ని మనం చక్కగా ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటలు ఐదు గంటలు అట్టు పెడితే ఐస్ అనేది ఈజీగా తయారైపోతుంది. మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక ఐదు ఆరు గంటల తర్వాత తీస్తే ఎంతో రుచికరమైన ఐస్ అనేది పిల్లలు పెద్దవాళ్ళు కూడా తినేయచ్చు. ఫ్రూట్తో తయారు చేసింది కాబట్టి హెల్త్కి కూడా మంచిది. కాకపోతే అస్సలు కూలింగ్ పడని పిల్లలకి ఇలా ఐస్లు పెట్టడం అస్సలు మంచిది కాదు.
ఐస్ మోల్డ్స్ మొత్తం పూర్తి అయిపోయినాయి చక్కగా ఐస్లు అనేవి. వీటిని ఇప్పుడు మనం డీప్లో పెట్టి ఒక ఐదారు గంటల తర్వాత మనం తీసి బయట ఉంచేస్తే చక్కగా ఐస్ అనేది చాలా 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 టేస్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను ఎలా చేశానో మీరు కూడా అదే ప్రాసెస్లో వెళ్ళండి. ఎప్పుడు తయారు చేయకపోతే ఒక్కసారి మాత్రం ట్రై చేయండి. పిల్లలకైతే విపరీతంగా నచ్చుతుంది. ఐస్ అంటే మన పిల్లలు ముందుంటారు కాబట్టి ఇలా తయారు చేసి ఇచ్చేయండి. ఐదు గంటల తర్వాత నేను చక్కగా డీప్లో నుంచి తీసాను. ఐస్ చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయి అంటే అంత కలర్ఫుల్గా వచ్చినాయి. ఇందులో మనం ఏం కలపలేదు, చక్క పంచదార, నిమ్మకాయ, కొంచెం సాల్ట్ తీసుకున్నాను అంతే. చాలా చాలా టేస్ట్ ఉంది ఐస్ అనేది. మీరు కూడా ఇంట్లో తయారు చేసి పిల్లలు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అనమాట. మీరు ఇంట్లో ఉన్న ఫ్రూట్లు ఏవైనా సరే, చక్క మ్యాంగో అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా. వాటితో కూడా ఇలా తయారు చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే ఫిదా అయిపోతారు. మీరు ఇలా తయారు చేసి ఇంట్లో ఐస్లు అనేవి పిల్లలకి చక్కగా ఫ్రూట్స్తో మనం చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యం కూడా మంచిదే. కానీ నిమ్మున్న పిల్లలకి ఇలా ఐస్లు మాత్రం పెట్టొద్దు. కొంచెం ఐస్లు పడని పిల్లలకి మాత్రం ఇలా పెట్టొద్దు. కానీ ఫ్రూట్స్తో మాత్రం మీరు చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, కంపల్సరీ చేసుకోండి.